ఆంగ్ల క్యాలెండర్ ప్రకారం సంవత్సరంలో మొదటి నెల జనవరి నెల. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, పర్వదినాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి గురువారం ఆంగ్ల సంవత్సరం. జనవరి మూడు శనివారం pournami, ఆరుద్ర దర్శనం, శ్రీ సత్యనారాయణ పూజ. జనవరి ఆరు మంగళవారం అంగారక సంకష్టహర చతుర్థి. జనవరి ఏడు బుధవారం త్యాగరాజస్వామి ఆరాధన. జనవరి పద్నాలుగు బుధవారం ఏకాదశి, భోగి పండుగ. జనవరి పదిహేను గురువారం ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభం, మకర సంక్రాంతి. జనవరి పదహారు శుక్రవారం కనుమ. జనవరి పదిహేడు శనివారం ముక్కనుమ, మాస శివరాత్రి, ప్రదోష వ్రతం. జనవరి పద్దెనిమిది ఆదివారం చొల్లంగి అమావాస్య. జనవరి పంతొమ్మిది సోమవారం మాఘమాసం ప్రారంభం, శ్యామలా నవరాత్రులు, గుప్త నవరాత్రులు ప్రారంభం. జనవరి ఇరవై ఒకటి బుధవారం శ్రీ మార్కండేయ మహర్షి జయంతి. జనవరి ఇరవై రెండు గురువారం చవితి. జనవరి ఇరవై మూడు శుక్రవారం వసంత పంచమి, సరస్వతి పూజ. జనవరి ఇరవై నాలుగు శనివారం శ్రావణ కార్తె, స్కంద షష్ఠి. జనవరి ఇరవై ఐదు ఆదివారం radha sapthami. జనవరి ఇరవై ఆరు సోమవారం భీష్మాష్టమి. జనవరి ఇరవై ఏడు మంగళవారం శ్యామల నవరాత్రులు ముగుస్తాయి. జనవరి ముప్పై శుక్రవారం ప్రదోష వ్రతం. జనవరి ముప్పై ఒకటి శనివారం శని త్రయోదశి.